హీరోయిన్ krithi shetty ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఆ ఇంటర్వ్యూలో krithi shetty చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. 2021వ సంవత్సరంలో న్యాచురల్ స్టార్ నానితో కలిసి krithi shetty shyamsingharoy అనేటువంటి సినిమాలో నటించింది. ఆ సినిమాలోని ఒక సన్నివేశంలో, అది కూడా లిప్ లాక్ సన్నివేశంలో, నేను అసౌకర్యానికి లోనయ్యాను, ఇక భవిష్యత్తులో లిప్ లాక్ సంబంధించినటువంటి సన్నివేశాల్లో నేను నటించను అంటూ krithi shetty చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చేసుకొని కొంతమంది సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Nani Krithi Shetty lip lock scene, ఈ వివాదం ఇప్పట్లో చల్లారేనా? ఎప్పుడు ఏ విషయం తెర మీదకు వస్తుందో, ఎందుకు వస్తుందో, మళ్ళీ ఎందుకు గాయబవుతుందో అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. ఒక్కోసారి మన ప్రమేయం లేకుండానే సంవత్సరాలు గడిచినప్పటికీ ఈ వివాదం అయితే వెంటాడుతూనే ఉంటుంది. సరిగ్గా అలాంటి ఘటనే ఇటీవల సోషల్ మీడియాని పీల్చి పిప్పి చేస్తూ ఉంది. అసలు విషయానికి వస్తే ఇటీవల నటి krithi shetty ఒక ఇంటర్వ్యూలో ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్ని అయితే రేపుతూ ఉన్నాయి. 2021వ సంవత్సరంలో విడుదలైనటువంటి shyamsingharoy సినిమాలో నటుడు నానితో చేసినటువంటి లిప్ లాక్ సీన్ గురించి మాట్లాడుతూ తాను ఆ సమయంలో అసౌకర్యంగా ఫీల్ అయ్యానని, ఇకపై అలాంటి కిస్సింగ్ సీన్స్, స్మోకింగ్ సీన్స్ చెయ్యను అంటూ నటి krithi shetty చేసినటువంటి వ్యాఖ్యలు అయితే నిజంగా దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని అంటే ఇప్పుడు ఈ విషయమే వివాదానికి కేంద్ర బిందువు అయింది. ఈ సినిమా షూటింగ్ సమయంలో krithi shetty వయసు కేవలం 17 సంవత్సరాలు మాత్రమే, హీరో నాని ఏజ్ మాత్రం అప్పుడు 37 సంవత్సరాలు. అయితే ఈ విషయాన్నే నెటిజన్లు హైలైట్ చేస్తూ నాని మీద, అలాగే డైరెక్టర్ అయినటువంటి రాహుల్ సంకృత్యాన్ అతని మీద తమదైనటువంటి శైలిలో విమర్శనాస్త్రాలు సంధిస్తూ ఉన్నారు. లేచిన దగ్గర నుంచి సుద్దులు చెప్పేటువంటి హీరోలు ఇలా చేయవచ్చా, ఈ పద్ధతి సరైనదేనా, అలా చేయించవచ్చా, తనకన్నా వయసులో సగం ఉన్నటువంటి యువతితో అలాంటి సన్నివేశాలు చిత్రీకరించడం చట్టపరంగా సమంజసమా అంటూ నెటిజన్లు అయితే ఇప్పుడు ప్రశ్నలు లేవనెత్తుతూ ఉన్నారు. ఈ పిక్చర్లో మనం చూసుకున్నట్లయితే shyamsingharoy మూవీలో హీరోగా చేసినటువంటి నాని, హీరోయిన్గా చేసినటువంటి వన్ ఆఫ్ the హీరోయిన్గా చేసినటువంటి krithi shetty, ఈ లిప్ లాక్ సంబంధించినటువంటి సన్నివేశం ఉంది. ఆ సన్నివేశంలోనే krithi shetty అసౌకర్యానికి లోనైనట్లుగా ఇక మీదట కిస్సింగ్ సీన్స్ కానీ స్మోకింగ్ సీన్కి సంబంధించినటువంటి సన్నివేశాల్లో నేను నటించను అంటూ కూడా ఆవిడ స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. సోషల్ మీడియాలో కృతి చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ కావడంతో నాని సహా సినిమా మేకర్స్ కూడా ట్రోలింగ్కి గురయ్యారు. కొందరు నెటిజన్లు 37 ఏళ్ల నాని 17 ఏళ్ల కృతిని కిస్ చేశాడు. ఇది మరో నటుడు చేసి ఉంటే మాత్రం చట్టపరమైనటువంటి చర్యలు అంటూ నానాయాగి చేసేవారు అంటూ కూడా నెటిజన్లు అయితే కమెంట్లు చేస్తూ ఉన్నారు. మరికొంతమంది అయితే krithi shetty తన డెబ్యూ మూవీ ఉప్పెనాలో 16 ఏళ్ల వయసులో ఈ తరహాలో సీన్లలో నటించింది, అప్పుడు రానటువంటి సమస్య ఇప్పుడు వచ్చిందనడం సరికాదు అంటూ కూడా నెటిజన్లు కృతి శెట్టిని ఉద్దేశించి కూడా వారు కమెంట్స్ చేయడం జరిగింది. అయితే సినిమా షూటింగ్ సమయంలో చాలామంది నటులు ఆ సన్నివేశం పూర్తి చేయాలని తమకి అసౌకర్యం అనిపించినా బయటకి బహిర్గతం చేయకుండా ప్రొఫెషనల్గా సీన్ పూర్తి చేస్తూ ఉంటారు. కానీ తర్వాత అలాంటి అనుభవాల్ని అనుకోకుండా వెల్లడించడంతో అవి కాస్త వైరల్ అవుతూ ఉన్నాయి. కాలానికి సందర్భానికి సంబంధం లేకుండా ట్రోలర్స్ చేతికి చిక్కి ఇబ్బందులను అయితే పడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం నాని ఈ విషయం మీద ఎలాంటి స్పందన అయితే ఇవ్వలేదు. కానీ ఈ వివాదం ఇంకా కొనసాగుతుందా లేక నాని లేదా చిత్ర బృందం నుంచి క్లారిటీ వస్తుందా అనేది అయితే చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇటువంటి సన్నివేశాలే గతంలో కూడా ఉన్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు గారు తాను కొన్ని సన్నివేశాల్లో, ముఖ్యంగా లిప్ లాక్ సంబంధించినటువంటి సన్నివేశాలు, రొమాన్స్కి సంబంధించినటువంటి సన్నివేశాల్లో నటించాలంటే చాలా అసౌకర్యానికి లోనవుతానంటూ కూడా మహేష్ బాబు గారు పలు సందర్భాల్లో ఆయన కూడా కమెంట్లు చేశారు. అప్పుడు అంతగా వైరల్ కానటువంటి ఇటువంటి వార్తలు ఇప్పుడు ప్రత్యేకంగా దీని మీద నెటిజన్లు అయితే శ్రద్ధ చూపిస్తూ దీన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే shyamsingharoy సినిమా చేసే సమయానికి krithi shetty ఆవిడ ఏజ్ వచ్చేసి 17 సంవత్సరాలు అయితే నాని ఏజ్ ఏమో 37 సంవత్సరాలు. అంటే తనకంటే 10 సంవత్సరాల చిన్న వయసు ఉన్న ఆవిడ, అది కూడా మైనర్ని అలా ముద్దు పెట్టుకోవచ్చా అంటూ కూడా నెటిజన్లు అయితే నాని మీద, అలాగే ఆ సినిమా దర్శకుడి మీద, ఆ సినిమా యూనిట్ మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ కమెంట్లు చేస్తూ ఉంటే దీని మీద ఇప్పటివరకు అయితే నాని కానీ చిత్ర యూనిట్ కానీ స్పందించలేదు. కానీ ఇటువంటి సన్నివేశాలే గతంలో కూడా, అంటే ఇటువంటి సందర్భాలే గతంలో కూడా మనం ఎన్నో చూసాం. కానీ అప్పుడు వైరల్ కానటువంటి వార్తలు ఇప్పుడు వైరల్ అవుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇటీవల కాలంలో krithi shetty చేసినటువంటి ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, అంటే లిప్ లాక్ సీన్లో నటించే సమయంలో నేను చాలా అసౌకర్యానికి లోనయ్యాను, ఇక మీదట ఎట్టి పరిస్థితుల్లోనూ లిప్ లాక్ సంబంధించినటువంటి సీన్లలో కానివ్వండి, స్మోకింగ్ చేసేటువంటి సన్నివేశాల్లో నేను నటించబోను అంటూ ఆవిడ స్పష్టతనిచ్చినటువంటి నేపథ్యంలోనే దాని మీద కొంతమంది నెటిజన్లు పనిగట్టుకొని మరీ ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. Thank you so much.